ఇక మూలకు పోయింది. ఏం పోయింది? కంచగచ్చబౌలికి సంబంధించిన భూముల వివాదం మూలకు పోయింది, ఓ బాక్స్లకు వచ్చింది. సో ఏది చూడు ట్రెండ్ రాజకీయ నాయకులు గదే ట్రెండ్ ఫాలో అవుతారు, మీడియా గదే ట్రెండ్ని ఫాలో అవుతుంది, జనాలు గదే ట్రెండింగ్లో ఏది ఉంటే అది కొన్ని రోజులు గంతే. ఇక తర్వాత పట్టించుకోరు కదా రాజానా, పట్టించుకోడు, తలకాయ ఊపుతుండు. సో కంచగచ్చబౌలి భూముల వివాదం ఏడదాకా వచ్చింది అంటే ఇగో గీడ దాకా వచ్చింది. కంచగచ్చబౌలి భూమి వివాదం క్లైమాక్స్కి వచ్చిందట. నేడు రాష్ట్రానికి సుప్రీం కమిటీ వస్తాడట. సెంట్రల్ వర్సిటీలో సభ్యుల పర్యటన. సో 7వ పేజ్ ఒకసారి చూద్దాం. ఇలా కంచగచ్చబౌలికి సుప్రీం పర్యటన ఉందట. ఎవరైనా ఆడికి పోవాలనుకుంటే వాళ్ళు పోవచ్చు. క్లైమాక్స్కు కంచగచ్చబౌలి వివాదం నేడు రాష్ట్రానికి సుప్రీం. గత కొన్ని రోజులుగా తీవ్ర దుమారం రేపుతూ రాజకీయంగా సంచలనం సృష్టిస్తున్న హైదరాబాద్ కంచగచ్చబౌలి భూమి వివాదం కీలక దశకు చేరుకుంది. గత వారం సుప్రీంకోర్టు సుమోటోగా కేసు స్వీకరించి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఈ నెల 16 లోపు పూర్తిస్థాయి నివేదికతో అఫిడవిట్ను దాఖలు చేయాల్సిందిగా సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. సో 16 లోపల మొత్తం పూర్తిగా సమాచారం తీసుకుని అందజేయమన్నది. అదే సమయంలో వివాదం నెలకొన్న 400 ఎకరాల భూమి పరిశీలనకు సుప్రీం నియంత్రణలో పనిచేసే సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీని పంపుతామని కూడా చెప్పింది. సో ఇప్పటికే సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. ఏమని? కమిటీ పర్యటన, పరిశీలించాల్సిన అంశాలు, నివేదికపై సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. కంచగచ్చబౌలి భూములు ఏ పరిధిలోకి వస్తాయి, అక్కడ ఉన్నట్లుగా చెబుతున్న చెట్లు, పర్యావరణం, జంతుజాలం వివరాలను కమిటీ నమోదు చేయనున్నది. ప్రదేశాన్ని చదును చేయడానికి ముందే పర్యావరణ మదింపు ఏమైనా జరిగిందా? చెట్లను తొలగించేందుకు అటవీ శాఖ నుంచి అనుమతి తీసుకున్నారా? ఒకవేళ చెట్లను తొలగిస్తే పక్షులు, జంతుజాలం విషయంలో తీసుకున్నటువంటి జాగ్రత్తలు, ముందస్తు చర్యలేమిటి? నీటి వనరుల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు అనే విషయాలను లోతుగా ఎంపవర్డ్ కమిటీ పరిశీలించింది. నిజంగా అంతో కొంత కోర్టులు ఉన్నాయి, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రభుత్వాలు కూడా జర ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తున్నాయి. మన చోటులు అంటే ఫేక్ ప్రచారాలు లేకపోతే ఫేక్ అలిగేషన్ చేసేటోళ్ళు కూడా జర ఒళ్ళు దగ్గర పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కోర్టు పరిధిలోకి పోతే నిజ నిర్ధారణ గట్టిగా చేసే నిర్ణయాలు వెల్లడించాలి కాబట్టి తోకజాడించడానికి ఉండదు. అయితే 16 లోపల సుప్రీంకోర్టుకు నివేదిక పోబోతోంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ నెల 16 లోపు పూర్తి వివరాలతో అఫిడవిట్ను సుప్రీంకోర్టుకు సమర్పించాల్సి ఉంది. దీనిపై కూడా చీఫ్ సెక్రటరీతో సహా ఉన్నతాధికారులు ఇప్పటికే కసరత్తు చేశారు. వారం రోజులుగా ప్రతిరోజు ఆ ప్రాంతానికి వెళ్తున్న ఉన్నతాధికారులు ప్రస్తుతం ఉన్న దశ నుంచి సమస్యను ఎలా బయటపడేయాలి అనే అంశంపై ప్రధానంగా దృష్టి పెడుతున్నారు. తుంపర చెట్లతో చిట్టడివిగా ఆ ప్రదేశం మారిందే తప్ప అడవిని తలపించే భారీ వృక్షాలు లేవనేది అధికారుల యొక్క వాదన. అర్థమైందా? తుంపరి చెట్లట, తుంపరి చెట్లు అంటే ఏందో నాకు తెలియదు కానీ అంటే అన్ని పిచ్చి పిచ్చి చెట్లు అన్నట్టుగా తుమ్మ చెట్లు అవి ఇవి అనుకుంటా. సో ఆ చెట్లతోటి చిట్టడవిగా మారింది కానీ ఆ ప్రదేశం మారి తప్పితే అడవిని తలపించే భారీ వృక్షాలు లేవనేది అధికారుల వాదన. సోషల్ మీడియాలో వైరల్గా అయిన ఫోటోలు, వీడియోలు డ్రోన్తో తీయడం వల్ల గ్రౌండ్ లెవెల్లో పచ్చదనంతో కనిపిస్తున్నాయని అధికారులు వాదిస్తున్నారు. వాస్తవానికి అక్కడ తొలగించేందుకు అనుమతులు అవసరం లేదని, సుబాబుల్ లాంటి చెట్లే అధికంగా ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. సుబాబు చెట్లు అంటే తెలుసు కాబట్టి. అదే సమయంలో చుట్టూ భారీగా పట్టణీకరణ వల్ల ఆ ప్రాంతంలో భారీగా భవన వ్యర్థాలు పోగుపడ్డాయని అంటున్నారు. ఈ మొత్తం విషయాలకు కూడా కేంద్ర కమిటీ దృష్టికి తీసుకెళ్లేలా అధికారులు నివేదికకు తయారు చేశారు. విద్యార్థుల అభిప్రాయ సేకరణ. సో ఈ సుప్రీం టీం ఏదైతే కమిటీ ఏదైతే వస్తుందో అది విద్యార్థుల యొక్క అభిప్రాయ సేకరణ కూడా చేస్తుందట. క్షేత్రస్థాయిలో పర్యటన తర్వాత ఎంపవర్డ్ కమిటీ అవసరమైతే విద్యార్థులు, సిబ్బంది, వీసీ తదితరుల అభిప్రాయాలు కూడా సేకరించనున్నట్టు సమాచారం. ఆ తర్వాత మధ్యాహ్నం chief secretary Shantikumari, PCCF RM Dobriyal, municipal TGIIC అధికారులతో కమిటీ సమావేశం అవుతుంది అధికారిక వర్గాలు చెబుతున్నాయి. సుప్రీంకు సమర్పించాల్సిన అఫిడవిట్పై కూడా ఇప్పటికే ప్రభుత్వం నివేదికను కూడా ఆల్రెడీ సిద్ధం. సుప్రీంకి ఏమి అఫిడవిట్ చేయాలో కూడా డిసైడ్ చేసి పెట్టేశారు. కోర్టు తీర్పు ద్వారానే 400 ఎకరాల భూమి ప్రభుత్వానికి దఖలు పడిందని, దానిని అవసరాలకు అనుగుణంగా వినియోగించుకునే హక్కు కేవలం ప్రభుత్వానికి మాత్రమే ఉందని నివేదించనున్నట్లు సమాచారం. అదే సమయంలో పర్యావరణ పరంగా, చెట్లు, జంతుజాలం పరంగా ఏమైనా జాగ్రత్తలను ఎక్స్పర్ట్ కమిటీ సూచిస్తే వాటిని అమలు చేసేందుకు కూడా సిద్ధమని రాష్ట్ర ప్రభుత్వం తన నివేదికలో స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. మొత్తంగా హైదరాబాద్ చేరుకున్న కమిటీ నేడు రాష్ట్రానికి సుప్రీం కమిటీ అని చెప్పేసి కూడా వార్త చూస్తున్నాం. దాని మీద విచారణ జరిగే అవకాశం కనబడుతుంది. మరి దీంట్లో విచారణ ప్రభుత్వం కూడా అఫిడవిట్తో రెడీగా ఉంది, అది మాదే, అక్కడ అన్ని ఒట్టి ఒట్టి చెట్లే ఉన్నాయి, భవన వ్యర్థాలు, భవన నిర్మాణ వ్యర్థాలు ఆడ ఉన్నాయి, డ్రోన్లతో తీయడం వల్లగానే పచ్చగా కనబడ్డాయి. సో ఇది మాకు ప్రభుత్వానికి సంక్రమించిన భూమి ఏది, ప్రభుత్వానికి సంబంధించిన భూమి ఏది, మాకు అన్ని ఆధారాలు ఉన్నాయి. అక్కడ ఏమైనా మార్పులు చేర్పులు సూచనలు చెప్తే కూడా మేము తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం సుప్రీంకు నివేదిక అందజేయబోతుంది, నివేదించబోతోంది.